ఏదైతే Armoor ప్రాంతంలో ముఖ్య ప్రధాన పంటలైనటువంటి పసుపు ఎర్రజొన్న పంటకి తమ మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి అని గత నెల రోజుల నుంచి ఆ రైతాంగం ఆందోళన నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి మద్దతు ధర రాకపోవడంతో కూడా తీవ్రతరం ఆందోళన ఉధృతం చేస్తున్నారు. ఇప్పటికే Armoor ప్రాంతంలో ఆందోళన కొనసాగుతూనే ఉంది. జాతీయ రహదారులు గతంలో కూడా రెండుసార్లు నిర్బంధించి తమ మద్దతు ధర వచ్చేంత వరకు ప్రభుత్వాలు దిగి రావాలని చెప్పేసి అని రైతాంగము ధర్నాలు, రోడ్డుపై వంట వార్పు కార్యక్రమాలు కూడా గతంలో చేపట్టడం జరిగింది. ఇటు Armoor ప్రాంతంలో ప్రధానంగా Armoor డివిజన్ పరిధిలోని Armoor, ఈ జక్రాన్పల్లి, మోర్తాడు, కమ్మర్పల్లి, వేర్పూరు ఈ స్థానిక కూడా మండలాల నుంచి రైతాంగము ఇక్కడున్న ప్రధాన పంటకి ప్రత్యేకంగా కూడా పసుపు మరియు ఎర్రజొన్నకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి అని ఆందోళన తీవ్రతరం చేసినప్పటికీ ఇప్పటికీ ఈరోజు తమకు ప్రభుత్వం నుంచి ఎప్పటి వరకైతే మద్దతు ధర వస్తుందో అప్పుడే ఆందోళన విరమిస్తామని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. అందులో భాగంగానే కూడా స్థానికంగా మామిడిపల్లి చౌరస్తా వద్ద నేడు ఈ Armoor డివిజన్ పరిధిలోని రైతాంగం ఇక్కడికి వచ్చి వంట వార్పు కార్యక్రమం చేపట్టి రహదారి దిగ్బంధం చేయడం జరిగింది. స్థానికంగా కూడా మనతో రైతులు కొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకు ప్రభుత్వానికి ఎంత మద్దతు ధర కావాలని అడుగుతా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కూడా విజువల్స్లో ఇక్కడ వంట వార్పు కార్యక్రమంలో Armoor మండలంలో పిప్రి గ్రామం నుంచి వచ్చిన రైతులు కూడా ఇక్కడ రోడ్డుపై వంటలు చేసుకోవడం జరుగుతూ ఉంది. తమకు ఖచ్చితమైన మద్దతు ధర వచ్చేంత వరకు ఈరోజు సాయంత్రం వరకు ఈ ఆందోళన చేపడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే కూడా వారికి మద్దతు ధర ఇవ్వాలి అని చెప్పేసి అని వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇక్కడ రైతుల్ని కొందరు మనము స్థానికంగా రైతుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, మీకు ప్రభుత్వం నుంచి మద్దతు ధర ఎంత కావాలని కోరుతున్నారు? మీకు మద్దతు ధర
పోయిన రేటు కనీసం 2300 అన్న ఉంటే ఇయ్యగలుగుతాం. జొన్న పసుపు దాదాపు 9000 నుంచి 10,000 క్వింటల్కు ఉంటేనే కొంచెం మద్దతు ధర కైకిళ్ళు పెట్టుబడి నిండుతుందని కోరుతున్నాము.
అంటే ఇప్పటి వరకు మీ ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతున్నది మీ పంట పెట్టుబడి?
పంట పెట్టుబడి కాదు, కైకిళ్ళకు సుఖ నిండుతలేవు, ఉల్టా రిటర్న్ పెట్టబడుతుంది.
పంట పెట్టుబడికి ఎకరానికి 1,24,000 రూపాయలు అవుతుంది. ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఇలాంటి ధర్నాలు ఎన్నో చేసినాము. అయినా ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా తీసుకెళ్ళినా కానీ ఎలాంటి రిజల్ట్ లేదు. మొన్న రీసెంట్లీ కూడా ఇక్కడ ధర్నా చేసినప్పుడు కూడా ఆర్డీఓ గారు వచ్చారు. కలెక్టర్ గారు చెప్తామన్నారు. కలెక్టర్ గారి నుంచి మళ్ళీ కవిత గారు చెప్తామన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. రైతులను చిన్న చూపు చూస్తుంది ప్రభుత్వం. ఒక ఎకరానికి 1,24,000 పెట్టుబడి అయితే ఒక ఎకరానికి 70-80 వేలు వస్తున్నాయి. పెట్టుబడి కూడా నిండడం లేదు రైతులకు ఇప్పటికీ. ఈ విషయం మీద ప్రభుత్వం ఏదైనా ఒకటి సానుకూలంగా స్పందించే వరకు ఈ ధర్నా ఇంతే కొనసాగుతుంది.
చెప్పండి, మీరు చెప్పండి.
సారు తెలంగాణ తెలంగాణ అన్నారు, మాకు తెల్లారినట్లు చేసిర్రు. ఒక ముఖ్యమంత్రి అన్నాడు, ఏ మేము రైతుకు ఇంత గిట్టుబాటు ఇస్తాము అంత గిట్టుబాటు ఇస్తామని. ఏ వాళ్ళు నా ఏ ముఖ్యమంత్రి వచ్చింది లేదు, నా ఎమ్మెల్యే వచ్చింది లేదు, నా ఎంపీ వచ్చింది లేదు. అందరూ వస్తారు గ్రామంకి, మేము రైతులకే మొత్తం మద్దతు ఇస్తామంటారు. వాళ్ళు ఇచ్చింది లేదు, వాళ్ళు చేసింది లేదు. మా కైకిలకు కూడా రెండుతలేదు. పసుపు 4000 పోతుంది, జొన్నలు దళారులకు ఇప్పుడు 1800 2000 అంటారు. అందుకే మేము ఇది అంతా ధర్నా చేస్తున్నాము.
మేము వంట వార్పు కూడా చేస్తాము. మద్దతు ధర తెలిపిన దాకా మాకు ఇదే ధర్నా చేస్తాము. ఓళ్ళన్నా రావాలా, వచ్చి ఏదైనా చెప్పాలా. ఇక్కడ 3,500 జొన్నలకు ఒక 10,000 రూపాయలన్నా కానీ కనీసం 10,000 అన్నా మాకు పసుపుకు మద్దతు ధర తెలపాలా. ఇదే మా మనవి.
అదే అందులో భాగంగా కూడా రైతులకు తమకు మద్దతు ధర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు కూడా తాము ఆందోళన విరమించమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కూడా స్థానికంగా రైతులు కూడా మనతో ఉన్నారు. ఆ రైతులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు అంటే సుదూర Armoor మండలంలో ప్రతి గ్రామం నుంచి వచ్చిన రైతులు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
K6 channel వారికి నేను తెలియజేస్తున్నాను, మీరు ఇంత పెద్ద మొత్తంగా ఇంత ధర్నా రైతులు రోడ్ల మీదకి ఎక్కించే బాధ్యత తీసుకున్నటువంటి రైతులను నానా కష్టాలు పెట్టి వాళ్ళు పండించే రైతులకు గిట్టుబాటు ధర లేక ఈరోజు ఇంత 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు కావస్తున్నది. ప్రభుత్వం ఇంతవరకు దిగి రావడం లేదు. మరి వీళ్లకు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు ఏ వంట చేసుకోకుండా వీడికి వచ్చి ఇంతగానము చేసే బదులు ప్రభుత్వమే దిగొచ్చి మద్దతు ధర కల్పించి ఎర్రజొన్నలే కానీ పసుపు పంటకే కానీ కనీసం మద్దతు ధర కల్పిస్తే మీ ప్రభుత్వానికి మేము అండగా ఉండి మిమ్మల్ని గెలిపించుకొని మేము ఇంతగానం సేవ చేసినందుకు మాకు తగిన శక్తి ప్రతిఫలంగా మీరు మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చిండ్రు. ధన్యవాదాలను గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారే కానీ, ముఖ్యమంత్రి కానీ, రైతే రాజ్యము, రైతు లేని జీవితము మన భారతదేశంలోనే లేదని మీరు చాలా చాలా పెద్ద పెద్ద సందేశాలు ఇచ్చిండ్రు. ఈరోజు మమ్మల్ని రైతులను రోడ్డు మీదకి ఎక్కించి వంట వార్పు కార్యక్రమాలు ఆహా గోస అనుభవిస్తున్నారు. మద్దతు ధర లేనందుకు
మీకు మద్దతు ధర ఎంత కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు?
3,500 క్వింటాల్కో ఎర్ర జొన్నలకు 3,500, పసుపుకు 10-12 వేలు దాకా ఉంటే అందరూ బాగా బతికి ఇంకా ఈ ప్రభుత్వాన్ని మంచిగా అఖండ విజయంతో మేము గెలిపించుకుంటాము. ఇంకా 10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు ఉండని, కానీ రైతుల కోసం మాత్రము మీరు పట్టించుకుంటే మేము చాలా సంతోషపడతామని అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాం.
రైతులకు తమ గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి అని రైతులతో పాటు ఇతర ప్రజాప్రతినిధులు కూడా, ప్రజా నాయకులు కూడా ఈ యొక్క రైతు ధర్నాకు మద్దతు తెలపడం జరుగుతుంది. తాము చేసే మద్దతుకు రైతాంగం కూడా సహకరించాలని చెప్పేసి అని స్థానికంగా రైతులను మోటివేసే విధంగా కూడా ఈ పలు రాజకీయ పార్టీల నాయకులు కూడా వాళ్ళతోని తోడ్పాటు అందించి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఆ రైతులను ఉద్దేశించి కూడా స్థానిక ఇతర నాయకులు కూడా మాట్లాడడం జరుగుతున్నది. ప్రభుత్వాల నుంచి గత ఎన్నిసార్లు నిర్వహించినటువంటి ధర్నా నేపథ్యంలో కూడా ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన రాలేదని చెప్పి వారు చెప్పడం జరిగింది. స్థానికంగా కూడా ఉన్న రైతాంగం ప్రతిసారి కూడా ఈ సభ ధర్నా నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా వారికి మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి అని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్లో కూడా ఈ యొక్క Armoor ప్రాంతంలో ప్రధాన పార్టీల నాయకులు కూడా ఈ యొక్క రైతాంగానికి తమ వెన్నంటే ఉండి మీ ధర్నాను విజయవంతం చేయిస్తామని చెప్పేసి అని వారు ఉండడం జరిగింది. అలాగే రైతులకు ఈ గిట్టుబాటు ధర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు కూడా ఈ ఆందోళన చేపడతామని చెప్పేసి అని పెద్ద ఎత్తున కూడా రైతులు గుమిగూడడం జరిగింది. ఇక్కడ Armoor ప్రాంతం, Armoor డివిజన్ పరిధిలోని దగ్గర దగ్గర 60 నుంచి 70 గ్రామాల రైతులు స్వచ్ఛందంగా కూడా ఇక్కడికి రావడం జరిగింది. గ్రామాల నుంచి కూడా ఇక్కడికి రాకపోతే గ్రామ గ్రామాన కూడా జరిమానాల పేరుతో పెట్టుకొని మరి ఇక్కడికి రైతులు వచ్చి రోడ్డుపై ఆందోళన చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉదయం నుంచే కూడా రైతులు కూడా తమ వంట వార్పు కార్యక్రమాలతో రోడ్డుపై బైఠాయించి వంట వార్పు కార్యక్రమంతో ప్రభుత్వానికి నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వం దిగేంత వరకు కూడా ఈ ఆందోళనకు విరమించబోమని చెప్పేసి అని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు గతంలో గత నెల రోజుల నుంచి ఈ ఆందోళనకు చేస్తున్న ప్రభుత్వాలు దిగిరాకపోవడంతో తాము ఆగ్రహంతో ఉన్నామని చెప్పేసి అని రైతులు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వాలు కూడా మద్దతు ధర పసుపుకు 15,000, ఎర్రజొన్నకు 3,000 రూపాయల కన్నా 3,500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని వారి ప్రధాన డిమాండ్ను కూడా గతంలో జిల్లా కలెక్టర్ కూడా తెలియజేయడం జరిగింది. ఆ ప్రభుత్వాల నుంచి కూడా స్పష్టమైన ప్రకటన వచ్చేంత వరకు కూడా ఇక్కడ నుంచి ఆందోళన విరమించబోమని చెప్పేసి అని స్పష్టం చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా సాయంత్రం వరకు ఈ ఆందోళన కొనసాగిస్తామని ప్రభుత్వం నుంచి ప్రకటన వస్తుందని చెప్పేసి అని ఇక్కడ ప్రాంత రైతులు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఆ కేసులు మన కోసము, మన పుట్ట కోసం అయితే మన బాధపడేది లేదు. ఒక్క కేసు కాకపోతే 4 కేసులు కట్టుకొని పెయిన్ తీసుకోవాలని ఉంటాం తప్ప మనకు రేటు అత్యంత వరకు మన ఉద్యమాన్ని నడిపిస్తాం. రైతు ఏడిస్తే రైతు కోసం చూసినా కనీసం మీరు ప్రభుత్వం స్పందించే వరకు మనం లేసేది లేదు.
ఇప్పుడు ప్రోగ్రామ్.
ఇక్కడ ఉన్న నాయకులు ఒక ప్రణాళిక తయారు చేస్తారు. ఆ ప్రణాళికతోని మనము ముందుకు పోదాం. తప్పకుండా మీరు రేటు వస్తారని చెప్పి అనుమానం.
మాది పెరికిడ్ గ్రామము. మేము ఈరోజు మామిడిపల్లి చౌరస్తాకు ధర్నా కోసం ప్రతి గ్రామం నుండి ఇంటికొకరి చొప్పున 150 గ్రామాల నుండి రావడం జరిగింది. మరి ఏదైతే ఈ ఎర్రజొన్న ఉద్యమం 20 రోజుల నుంచి నడుస్తూ ఉన్నది, మరి ఈ రైతుల గురించి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు తక్షణం ఈ రోజైనా మన Armoor ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మరియు బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు రూరల్ ఎమ్మెల్యే ముగ్గురికి సంబంధించిన రైతులు కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చి మరి యొక్క ఎర్రజొన్నలను కొనుగోలు చేపించే ప్రయత్నం చేయాలని మేము కోరుచున్నాము. మరి ఏదైతే మన ఎంపీ గారు పోయిన సంవత్సరము ఒకటే రోజులో వితిన్ 12 గంటలలో పిఐసి చైర్మన్లను పిలిపించుకొని 2300 రేటు డిక్లేర్ చేసి కొనుగోలు చేస్తే రైతులంతా హర్షం వ్యక్తం చేశారు. మరి అదే ఆశతో ఈ సంవత్సరం కూడా రైతులు ఎదురు చూస్తున్నారు. కవిత గారు మా రైతుల పక్షపాతి, మరి మాకు కూడా ధర ఇప్పిస్తుందనే నమ్మకము ఇప్పటికీ ఉన్నది. కానీ 15 రోజుల నుంచి స్పందన రావట్లేదు. మరి ఇంకో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయవలసిన అవసరం ఉన్నది ఇప్పుడు. మరి రేపు జరగబోయే ఉద్యమం ఎటు దారి తీస్తుందో కూడా రైతులది తెలియదు. ఎందుకంటే రైతులు ఓపిక పట్టిన రోజులే ఓపిక పడతారు. ఓపిక దాటిందంటే ఏదో ఒకటి ఉధృతంగా అవుతుంది. ఏమవుతుందో కూడా ఎవరి చేతిలో లేదు. 144 సెక్షన్ పెడతారు వాళ్ళు, రైతులకు ఏ సెక్షన్లు నడవు రైతుల ముంగల. కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో సీడిచ్చిన వాళ్ళు వారితోనే ఇదే 2300 రూపాయలతోని కొనుగోలు చేపించి ఒత్తిడి తెచ్చి కొనుగోలు చేపించాలని మేము కోరుచున్నాం.
అయితే ధర్నా చేసుడు ఎందుకోసం అంటే ఇంతకు ముందు ఒక సంవత్సరం కిందనే జొన్నలు రేటు 1500-1600 అంటున్నారంటే ఇదే నాయకులు ఏం చేసిండంటే 2300 కాడికి ఇప్పించిండ్రు. అయితే మొన్న ఎలక్షన్ల వాగ్దానం ఏం చేసిండంటే కాంగ్రెస్లో ఏమని చెప్పిందంటే పసుపు మద్దతు ధర 10,000 చేస్తాము, జొన్నలు 3,000 చేస్తాము, ఖచ్చితంగా మేము ఇప్పిస్తామన్నారు. కానీ లేదు, ఒకటే మాటకు టీఆర్ఎస్లు ఖచ్చితంగా 2300 వెంటనే ఏ కడత లేకుండా ఇప్పించిందని ఆ నమ్మకంతో ప్రతి ఒక్క రైతు ఈ పార్టీ పని చేస్తా అని చెప్పేసి అందరూ ఓటేసి అది చేసిండ్రు. ఓటేసిన దానికి ఇప్పుడు ఏ స్పందన లేదు, ఏది లేదు. వాళ్ళకి అర్థం కావాలా, ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉండే అప్పుడే 2300 చేసిండు, ఇప్పుడు ఖచ్చితంగా 3000 అయితే ఖచ్చితంగా చేస్తారు కదా, పసుపుకు ఏదన్నా కల్పిస్తారు అని ఆ నమ్మకంతో మేము ఓట్లు వేసినాము. ఓట్లు వేసిన దానికి ఏ స్పందన లేదు. ఇప్పటిదాకా అన్నయ్య చెప్పినట్లు ఇంకా స్పందన ఎదురు చూసుకుంటూనే ఉన్నాము. ఒకవేళ రాలేకుంటే రేపు ఎటు ఏ దారి తీస్తుందో ఏమవుతుందో ఏం అర్థం కాకుండా అవుతుంది. రైతులు ఏం చేసుకుంటారు, ఆత్మహత్య చేసుకుంటారా, లేకుంటే బదరెక్కుతారా, లేకుంటే ఇళ్ళకి దాడి చేస్తారా, లేకుంటే కొన్ని కుటుంబాలు చనిపోతారా అర్థం కాకుండా ఖచ్చితంగా ఇది ఒకటి పరిణామం అయితే కానొస్తుంది. వాళ్ళు ఇప్పటికన్నా స్పందించి మరి రైతులు ఇంతగానం రోడ్డెక్కుతున్నారు, దీనికి కారణమేంది, ఏం కథ వచ్చి తెలుసుకొని వాళ్ళకి ఏ రకంగా ఇద్దాము అనుకున్నంత కాకుండా గిట్లనైతే బోనాసా మరి ఇట్లా దీనికి ఈ రేటా ఇద్దామని చెప్పి స్పందిస్తేనే మంచిగా ఉంటుంది. లేకుంటే రేపు రాబోయే రోజులల్లో ఆడోళ్ళ కాడికి వెళ్తారు, ఏం జరుగుతుందో అర్థం కాకుండానైతే అవుతుంది.
ఇప్పటి వరకు ముఖ్యంగా మీ రైతులు అనుకునే ఎవరైనా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది?
ఏం జరగలేదు, ఏం ఇప్పటికేం జరగలేదు, పోలీసులు కూడా సహకరించలేదు, ఏం జరగలేదు. శాంతియుతంగానే చేసినాము, శాంతియుతంగానే నడుస్తున్నది ఇప్పటికి.
ఇంకా ఎన్ని రోజుల పాటు ఈ ఆందోళన కొనసాగిస్తారు?
ఇంకా మాకు మద్దతు ధర వచ్చిందాకా కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పుడే నేను చెప్తున్నా కదా, రేపు పొద్దుల రాబోయే రోజులలో ఏం జరుగుతుందో తెలియదు. బదాలరా వంట వేసుకొని తింటామా, మందు తాగి వస్తామా, లేకుంటే హైదరాబాద్ పోయి వాళ్ళ ఇళ్ళల్లో బదాల వంటామా, అర్థం కాదు. మేమైతే వాళ్ళతో స్పందన వచ్చిందాక మాత్రము ఈ ఉద్యమం ఆగది, ఆపము. ఇంకోటి కయ్యం చేసేది లేదు, ఏమి లాఠీ చార్జ్ చేసి ఏమి కూసలాడేది లేదు. వాళ్ళకి అర్థం కావాలి, వాళ్ళు ఇచ్చిన మాటనే వాళ్ళకి అర్థం కావాలి. ఒకటే వాళ్ళు అర్థం చేసుకున్నారా, కాంగ్రెస్ వాళ్ళు 10,000 ధర ఇస్తాము, ఏంది 3,000 మద్దతు ధర ఇస్తామంటే వాళ్ళు ఎప్పుడు ఇట్లా చేసింళ్ళు, ఎప్పుడు ఇయ్యలేరు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు అయితే ఇంతకుముందు 2,300 ఇచ్చింళ్ళు, ఇప్పుడు అలా గవర్నమెంట్ వచ్చింది ఇయ్యకపోతారా అని చెప్పేసి ఆ నమ్మకంతో చేసినాం. ఆ నమ్మకం వాళ్ళు కాపాడుకున్నప్పటికీ మంచిగా ఉంటుంది, కాపాడుకోకుంటే రేపు పొద్దున ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. ఇది విషయం.
Armoor, బాల్కొండ మరియు నిజామాబాద్ రూరల్లో రైతులకు ప్రధాన పంటలైనటువంటి ఒకటి పసుపు, రెండోది ఎర్రజొన్న. దానికి పోయిన సంవత్సరం ప్రభుత్వం 2300 ఇచ్చి క్వింటాలకు కొనుగోలు చేసింది. మళ్ళీ కూడా మేమే కొంటాము, దాన్ని మేమే చూస్తామని చెప్పేసి విఆర్ఓల ద్వారా రైతులది ఎంత పెట్టిర్రు ఏంది అనేది మొత్తం రికార్డ్స్ అన్నీ తీపించుకున్నాక కూడా ఇవాళ వెనక చూపిస్తున్నారు. ఎందుకో మాకు తెలియదు కానీ రైతులని కాపాడిన ప్రభుత్వంగా నమ్మి మేము గెలిపించినాము. ఇవాళ 20 రోజుల నుండి కూడా రైతులు రోడ్ల మీద అన్నము, ఆహారాలు, నిద్రలు అన్నీ మారేసి రాత్రింబవళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే ఇవాళ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎటువంటి నాయకుడు కూడా రాలేదు, కనీసం ముఖం చూపిస్తలేరు. ఇప్పటికైనా కల్పించుకొని గవర్నమెంట్తో మాట్లాడి తగిన ధర కల్పించి పసుపుకు 15,000, జొన్నలకు 3,500 కొనుగోలు చేయాలని, లేని పక్షంలో కుదరని పక్షంలో జొన్నలకు బోనస్గా 500 రూపాయలు బోనసు, పసుపుకు 3,000 5,000 బోనస్గా ప్రకటించి రైతుల్ని ఆదుకోవాలని రైతుల తరఫున, లేని పక్షంలో ముందు ముందు రైతులు ఏ రకంగా ఆందోళనలు చేస్తారు, ఏమవుతుంది, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లను బహిష్కరించడానికి కూడా వెనకడబోమని Armoor రైతుల తరఫున శపథం చేస్తున్నాం మేము.
ముఖ్యంగా కూడా మీ పంట వేసిన పంటకి ఖర్చు ఎంత అవుతుంది, ప్రత్యేకంగా కూడా ఈ 15,000 మద్దతు ధర కాకుండా చివరాఖరిగా మీకు ఎంత ఇస్తే గిట్టుబాటు వస్తుందని చెప్పేసి అనే విషయాలు వివరించండి.
పసుపుకు ఖర్చు వచ్చేసి 80,000 నుంచి 1,20,000 వరకు ఖర్చు వస్తుంది. తీరా ఇలా మార్కెట్కు పంట తీసుకోపోతే 80,000 వచ్చే పరిస్థితి కూడా లేదు. పంట పండించి రైతు ఉల్టా ఏదో అమ్మి నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇలా ఈ పరిస్థితి రోడ్డెక్కాల్సిన అవసరం వచ్చింది. ఈ పరిస్థితి నుంచి రైతుల్ని తప్పేయడానికి మినిమం 12,000 అయినా కానీ వస్తే గిట్టుబాటు ఉంటుంది అని మా ఆశ.
ఈ రానున్న రోజులు ఈ మద్దతు ధర ప్రభుత్వం నుంచి రాకపోతే ఎన్ని రోజులు ఆందోళన చేపడతారు? రానున్న రోజుల్లో కూడా పెద్ద పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపట్టబోతా ఉన్నారా?
ఖచ్చితంగా చేపడతాము. మేము ఇవాళ ఇంతమంది 100-150 గ్రామాల నుంచి రోడ్డుకు వచ్చిందే దానికోసం, దాన్ని సాధించుకునే వరకు కూడా ఆందోళనలు చేస్తాం, రోడ్ల మీద కొంటాం, రోడ్లు దిగ్బంధం చేస్తాం, ముందు ముందు ఆఫీసులు కలెక్టరేట్లు కూడా దిగ్బంధం చేస్తాము, ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా ముట్టడిస్తాము, ఏది కూడా సజావుగా సాగనీయకుండా ఆందోళనలు చేపడతాం.
గత నెల రోజుల నుండి Armoor బాల్కొండ నియోజకవర్గంలోని దాదాపు 150 గ్రామాల నుండి వచ్చిన ప్రజలు నెల రోజుల నుంచి ఎర్రజొన్న పసుపు మద్దతు ధర కోసం ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నాకు చుట్టూ మా Armoor ఎమ్మెల్యే కానీ బాల్కొండ ఎమ్మెల్యే కానీ కనీసం చూసిన పాపన పోలేదు. వీళ్లకు పదవుల మీద ఉన్న ఆశ ధ్యాస ఇప్పుడు రైతుల మీద లేకుండా పోయింది. మేము రైతు బిడ్డలము, రైతు ప్రభుత్వం అని చెప్పుకొని మన ఎలక్షన్లలో ఒక్కొక్కరు 30,000 40,000 మెజార్టీతో గెలిపించినాం. ఎందుకు గెలిపించినాం? వీళ్ళు మనకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో గెలిపించినాం. లాస్ట్ టైము ఎర్రజొన్నలు 2300 ధర పెట్టి కొన్నారు. ఇప్పుడు అదే రేటుకు ఎందుకు కొనలేరు? 3,500 కాకుండా కనీసం ఆ రేటు కొన్నా కానీ సంతోషపడతారు. ఆల్రెడీ సీజన్ దగ్గర పడిపోయింది. చాలా చోట్ల ప్రజలు కోసేసి రోడ్ల మీద కుప్పలు పోసారు. దాన్ని ఏం చేయాలనే పరిస్థితి కూడా అర్థమైతలేదు. ఈ విధంగా ఇట్లనే ఎవరు స్పందించకపోతే ఈ ఉద్యమం ఎటువైపు దారిస్తుందని కూడా అర్థం కాకుండా అవుతుంది. ఇప్పుడు కవిత గారు కూడా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కవిత ఖచ్చితంగా పరాభవం తప్ప అనేది రైతుల మనోవేదన ప్రదర్శన.
అంటే ఏ రకంగా అంటే ఓటమి పాలు చేయడానికి ఎలాంటి చర్యలు చేపట్టబోతా ఉన్నారు?
ఖచ్చితంగా దీని మీద స్పందించకపోతే ఖచ్చితంగా కవిత గారు ఈసారి ఓడిపోవడం తథ్యం.
ఏం చేయబోతా ఉన్నారు రానున్న రోజుల్లో?
అదే జీవన్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఇళ్ళ ముట్టడి చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ తొందరలో ఏదైనా డిసిషన్ తీసుకొని సత్వరమే ఇది చేస్తే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి ఆలోచన.
అదే చెప్పు.
నా పేరు రామ్ సింగ్, అది జగ్రాన్పల్లి. ఈ ఎర్రజొన్నల సమస్యల మీద ఈరోజు రైతులు రోడ్డు మీద ఎక్కేసినారు. దానికి కారణము నమ్ముకున్న ప్రభుత్వమే ఎంతో ఆశతో ఓట్లేసి ఎంతో మెజార్టీతో గెలిపించారు ఈ తెలంగాణ గవర్నమెంట్ను, కేసీఆర్ సంస్థను. ఆ సంస్థ చాలా మటుకు ఈరోజు ఈ రైతుల మీద చిన్న చూపు చూస్తుంది. కాబట్టి ఎర్రజొన్నను కొనేవాళ్ళు లేరు, గిట్టుబాటు ధర లేదు, పసుపులకు కూడా గిట్టుబాటు ధర లేదు. కొనబోతే కరువు, అమ్మబోతే అడవి మాదిరిగా తయారైపోయింది. కాబట్టి ప్రభుత్వం దిగొచ్చి ఒక మట్టిని బువ్వలా పిసికిన ఈ సమాజాన్ని వెన్నెముక్క లాంటి రైతుని రోడ్డు మీదకి తీసుకొచ్చిన సమాజము ఈ ప్రభుత్వందే ఉందని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా అయ్యా మన తెలంగాణ గవర్నమెంట్ సార్లు మీకు ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా ఈ జనంతో మీకు అవసరం ఉంటుంది. మేము ఓట్లేసి మిమ్మల్ని ఎంతో మెజారిటీతో గెలిపించినాము ఆశతో, మా ఆశల్ని నిరాశ అడిపాలు చేశారు. కాబట్టి అయ్యా ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఈ ఎంపీ ఎలక్షన్లలో మీరు మా మీద ఆశ చూపిస్తేనే బాగుంటుంది, లేకపోతే మీరు చిత్తు చిత్తుగా ఓడిపోవడం కారణం ఖాయము. ఇంతకుముందు మన సురేష్ రెడ్డి స్పీకర్ గారు కూడా ఈ జొన్నల సమస్య మీదనే మీదికెళ్ళి కిందికి దిగొచ్చి సార్ను చిత్తు చిత్తుగా ఓడించేసారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీ పరిస్థితులు కూడా అదే మాదిరిగా ఉంటాయి. కాబట్టి రైతులు ఏదైతే అడుగుతున్నారో మీ దగ్గర డబ్బు ధనము కాదు, వాళ్ళు కష్టపడి పండించిన పంటను బాధపడి రోడ్డు మీద నెట్టుకొచ్చే సమస్యను అయ్యా మా సమస్యను పరిష్కరించి మాకు గిట్టుబాటు ధరలు కల్పించమని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నారు. మీరు ఎవరికో లక్షల కొద్దిగా మీరు వరాలు కురిపిస్తున్నారు, కోట్లు కురిపిస్తున్నారు, కానీ రైతుకు ఒక గిట్టుబాటు ధరలు అడుగుతూనే మీరు ఈ రకంగా నిరాశ చేస్తున్నారు. మీరు ఎందుకు ఈ రకంగా మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నామయ్యా. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే రాను రాను ఇంకా ఈ సమస్యను ఉధృతంగా చేస్తారని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం సార్. అంతదనక తీసుకోపోకుండా మేము ఒక నమ్ముకున్న మీ భూమిని మా తాత ముత్తాతల నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎవరి దగ్గరనా వీళ్ళ పిల్లలు ఎక్కడన్నా వీళ్ళ దగ్గర ఒక 10 లక్షల కాళ్ళు నడుపుతున్నారా? లేదు. వీళ్ళ దగ్గర ఏమైనా ఆశలు ఉన్నాయా? లేదు. పంట పండిస్తే 6 నెలల దాకా వాళ్ళు అప్పు చేసుకుని భార్య మెడలో ఉన్న పుస్తలు కూడా అమ్మేసుకుంటా వ్యవసాయం చేస్తున్నారు సార్. దాన్ని కాదనుకొని ఇవాళ మీరు ఈ రైతును రోడ్డు మీదకి నెట్టుకొచ్చి ఈ ఎండలో కూర్చోబెట్టారనుకుంటే మీకేమైనా ఒక ధర్మం ఉందా, ఒక న్యాయం ఉందా సార్? ఇంతకుముందు మీరు కొనేసిండ్రు, మీరు పోయినా సరే కొనేయకపోతే ఈసారి మాకు ఆశ ఉండకపోతుండే కావచ్చు. మీరు పోయినా సరే కొన్నారు కాబట్టి ఈసారి మీరు ఖచ్చితంగా దాన్ని మీరే ఫేసలా చేయాలని చెప్పేసి ఇంతమంది వేల సంఖ్యలో వచ్చిండ్రు పల్లెటూళ్ళ నుంచి జనము. ఇలా ఆశలను నిరాశ చేయకు. కాబోయే రోజుల్లో మీకు ఇంకా మెజార్టీ మిమ్మల్ని మేము నమ్ముకున్నాం, మీకు మెజార్టీ సంపాదించాలనుకుంటే మాత్రం ఇలా సమస్యలను తొందరగానే మీరు పరిష్కారం చేయాలి సార్. లేకపోతే ఈ సంఘటన మీ మీద మీ ఎలక్షన్ల మీద పడుతుంది, మీ పార్టీ మీద వజన పడుతుంది. కాబట్టి అలా కాకుండా ఈ సమస్యను మీరు సాల్వ్ చేయండి సార్. ఈ డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రామ్ సింగ్ సార్, జక్రాన్పల్లి తాండా.
దానికి అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేసి కూడా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కనీసం ఒక 2000 బోనస్ ఇచ్చే అవకాశం ఉంది, అధికారం ఉంది, కానీ అటు దిశగా మాట్లాడట్లేదు. అలాగే మార్కెట్లో ఏదైతే సాంగ్లీలో 6500 ఏదైతే దాన్ని దాటే కోడ్ చేయాలనే నిబంధన ఉందో, కానీ ఈ నిజామాబాద్ మార్కెట్కి వచ్చేసరికి 4000 తగ్గకుండా చేయాలనే నిబంధన పెట్టారు. కనీసం మార్కెట్లో ఉన్నటువంటి రివ్యూ చేయలేకపోయినారు. అట్లాగే వీళ్ళ పరిధిలో ఒక 6000 8000 తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టి, అట్లాగే 2000.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. అప్డేట్స్ ను మిస్ అవ్వకండి.